ఎల్లుండి somavathi amavasya. amavasya సోమవారంతో కలిసి వచ్చే రోజునే somavathi amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya అనేది వంద సంవత్సరాలకి మళ్ళీ ఇప్పుడు వచ్చింది అని పురోహితులు చెబుతున్నారు. ఈ అమావాస్యకి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంది. ఈ amavasya అనేది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడింది. శాస్త్రపరంగా somavathi అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ somavathi amavasya రోజున ఎవరు ఏ చిన్న పూజలు చేసినా సరే వారి ఇంట సిరుల పంట అని అంటున్నారు పండితులు. ఈ somavathi amavasya రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమశివుణ్ణి ఎవరైతే పూజిస్తారో వారికి సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాకుండా పరమశివుని కటాక్షంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. somavathi amavasya రోజున కేవలం ఈ రెండు intiki తెచ్చుకుంటే చాలు, మీ ఇంట్లో ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయి. మీరు కోట్ల డబ్బుని intiki తెచ్చుకున్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. somavathi amavasya రోజున వాటిని తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకి ఏ రోజు కూడా లోటు అనేదే ఉండదు. ఈ పవిత్రమైన అమావాస్యకు చాలా శక్తులు ఉంటాయి. ఈ పవిత్రమైన amavasya రోజున ఒక నల్ల చీమ, అంటే somavathi amavasya రోజున ఒక నల్ల చీమ శివలింగాన్ని తెలియకుండానే తాకింది. తను చేసుకున్న పుణ్యంతో మళ్ళీ జన్మలో కాశీరాజుకి కూతురిగా పుట్టింది. అంటే తెలియకుండానే ఒక నల్ల చీమ somavathi amavasya రోజు కేవలం శివలింగాన్ని తాకడం వల్ల మళ్ళీ జన్మలో కాశీరాజుకి కూతురి అంటే యువరాణి స్థానంలో ఉంది. అయితే ఈ somavathi అమావాస్యకి అంతటి sakthi ఉంటుంది. పూర్వజన్మలో చేసిన పాపాలు కూడా తొలగిపోయి రాజయోగం పడుతుంది. ఈ somavathi amavasya రోజున పితృతర్పణాలు చేయడం, పితృ కార్యక్రమాలు చేయడం, పితృదేవతలని నమస్కరించుకోవడం, తలుచుకోవడం చాలా ఉత్తమం. అలా చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. somavathi amavasya రోజున పుణ్యనది స్నానాలు చేయడం వల్ల సకల దరిద్ర బాధలు, జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. ఎవరైతే somavathi amavasya రోజున దానం, స్నానం, జపం, యాగం చేస్తారో వారి ఇంట ధనవర్షం కురుస్తుంది. somavathi amavasya రోజున చేసే చిన్న పూజ పరిహారం కూడా ఎంతో గొప్ప ఫలితాన్ని తెచ్చి పెడతాయి. somavathi amavasya రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. తప్పకుండా somavathi amavasya రోజున మీకు తోచినంత దానం చేయడానికి ప్రయత్నించండి. ఇక పేదవారికి నూతన వస్త్రాలను దానంగా ఇస్తే గనక మీకుండే జాతక దోషాలు తొలగిపోతాయి, మీ దశ తిరిగిపోతుంది, ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. ఈ somavathi amavasya రోజున ఏదైనా లోహానికి సంబంధించిన వస్తువుని దానంగా ఇస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా somavathi amavasya రోజున మీ దగ్గరలో ఉన్నటువంటి బిల్వ చెట్టుని దర్శించుకోవడం వల్ల మీకు సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా మరి ఈ somavathi amavasya రోజున ఏది intiki తెచ్చుకోవాలి అంటే డమరుకాన్ని somavathi amavasya రోజున కొని intiki తెచ్చుకోవాలి. ఈ డమరుకం అనేది పరమశివునికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా పరమశివుని చేతిలో డమరుకం అనేది ఉంటుంది. ఈ డమరుక శబ్దం అంటే శివయ్యకి ఎంతో ప్రీతికరం. సృష్టిలో డమరుక నాదం తరువాతే రాగం తాళం పుట్టాయి. అందుకే ఈ డమరుకానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఈ somavathi amavasya రోజున గోమాతను అంటే గోమాత విగ్రహాన్ని, పాలు ఇస్తున్నటువంటి గోమాత విగ్రహాన్ని ఎవరైతే intiki తెచ్చుకుంటారో అలాంటి వారికి సకల పాపాలు తొలగిపోయి వారి జాతకం మారిపోయి అదృష్టం అనేది వారికి కలుగుతుంది. ఎన్నో జన్మల పాపంతో ఈ జన్మలో కష్టాలను అనుభవిస్తున్న వారైనా సరే ఈ somavathi amavasya రోజున ఈ విధమైనటువంటి స్నానం, జపం, పుణ్యనది స్నానం, శివాలయంలో శివాభిషేకం, శివార్చన, లక్ష్మీదేవి పూజ, విష్ణుమూర్తి పూజ, విష్ణు పారాయణం, లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదవడం, అదేవిధంగా చిన్న చిన్న పరిహారాలు చేస్తూ దానం, స్నానం, యాగం చేస్తూ ఉంటే గనక మీకు వచ్చే ఫలితాన్ని మీరే గమనించుకుంటే మీ జీవితం ఖచ్చితంగా అద్భుతంగా మారిపోతుంది. మీరు నమ్మలేని, ఊహించ ఊహించలేని అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ somavathi అమావాస్యకి అంతటి sakthi ఉంది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మీరు చేసుకున్నటువంటి ఎన్నో జన్మల పాపం కూడా somavathi amavasya రోజున తొలగించుకోవచ్చు. ఇక ఈ డమరుక నాదాన్ని ఖచ్చితంగా somavathi amavasya రోజు కొని intiki తెచ్చుకొని శబ్దం చెయ్యండి.
ఇక గోమాత అయితే మన అందరికీ తెలిసినదే. గోమాత యొక్క విగ్రహం ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో అలాంటి ఇంట్లో కష్టాలు కన్నీళ్ళు అనేవి ఉండవు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధిస్తారు. మంచి పురోగతి కలుగుతుంది. ఉద్యోగం రాక బాధపడేవారు గోమాత విగ్రహాన్ని ప్రతిరోజు నిద్రలేవగానే చూడాలి. ఎవరైతే ఉదయం నిద్రలేవగానే తమ రెండు అరిచేతులతో పాటు గోమాత విగ్రహాన్ని చూస్తారో అలాంటి వారికి రోజంతా కూడా ధనం అనేది కలుగుతూ ఉంటుంది. ఆకస్మిక ధన లాభం వస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా యాక్టివ్గా ఉండగలుగుతారు. మీ మీరు చేసే ప్రతి పనిలో విజయం కూడా కలుగుతుంది. గోమాత అనేది ముప్పై మూడు కోట్ల దేవతలకి స్థానాన్ని ఇచ్చినట్టుగా శాస్త్రం చెబుతుంది. ఒక్క గోమాతని దర్శించుకొని పూజ చేస్తే గనుక ముప్పై మూడు కోట్ల దేవతలను దర్శించుకొని పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అదేవిధంగా ఈ somavathi amavasya రోజున ఎవరికైనా ఏది దానంగా ఇచ్చినా సరే మీరు వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా పేదవారికి మీ పితృల యొక్క పేరు పైన అన్నదానం చేయండి. అలా చేస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. మీకు మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు కలుగుతాయి. మీ పితృదేవతలు ఎంతో సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు. మర్చిపోకుండా ఈ somavathi amavasya రోజున ఈ పనులను చెయ్యండి. తప్పనిసరి డమరుకాన్ని, పాలిచ్చే గోమాత విగ్రహాన్ని కొని intiki tecchukondi. వీడియో నచ్చితే లైక్ చేయండి.